చాలామందికి ఏంటంటే ఇలాగ ఇన్ని రకాల మొక్కలు, ఇలా పంటలు ఇలా చేయాలి, వ్యవసాయ విధానంలో రావాలని ముఖ్యంగా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్య ఎరువులు. ఈ ఎరువులు అనేపాటికి చాలామంది డిఏపి ఏంటి, యూరియా ఏంటి అంటే నత్రజని కానీ, మెగ్నీషియం, కాల్షియం ఇలాంటి చాలా పోషకాలు అవసరం కదా. మైక్రో అండ్ మ్యాక్రో ఎలిమెంట్స్ అన్నీ అసలు ఎట్లా వస్తాయి, వీటిని ఎలా మనం సేకరించాలనేది పెద్ద ప్రశ్న అనమాట ప్రతి రైతులో కూడా. సో చాలామంది చదువుకున్న వాళ్ళు కొంతవరకు వాటిని ఐడెంటిఫై చేయగలుగుతుంటారు, చదువుకోని రైతులు కన్ఫ్యూజన్లో ఉంటారు అనమాట. అలాగే కొత్తగా వచ్చే వాళ్ళు కూడా చాలా కన్ఫ్యూజన్ ఉంటారు, అసలు ఇవన్నీ కూడా న్యాచురల్గా ఎలా ప్రొక్యూర్ చేయాలని. ఇక సహజంగా నేచర్లో ఉన్న ఒక చిన్న విషయాన్ని మనం అర్థం చేసుకుంటే, ఒక మొక్క ఇంత పెరిగిందంటే దీంట్లో చాలా వరకు అంటే ఒక ఎనభై శాతం ఆ పోషకాలన్నీ ఉన్నాయని అర్థం అనమాట. సో అది పుష్కలంగా ఉన్నాయి ఆ పంట, దాని కటింగ్ అయిపోయిన తర్వాత దాని వ్యర్థాన్ని మళ్ళీ మనం తిరిగి కంపోస్ట్ చేస్తే ఈ అన్ని రకాల ఎలిమెంట్స్ వచ్చేస్తాయి. జస్ట్ ఏదో ఒకటి రెండు పదార్థాలు తప్ప, యూరియా ఇలాంటి అంటే నత్రజని ఇలాంటివి కొన్ని ఏదైతే సహసిద్ధమైన వాయు తత్వం కూడినటువంటి ఎరువులు ఏవైతే ఉంటాయో అవి కొన్ని ఉండవు. వాటికి కూడా ఇక్కడ సొల్యూషన్ ఉంది నేచర్లో. మునగ చెట్ల ద్వారా, గ్లేరిసిడియా అని అనే చెట్ల ద్వారా కానీ, లేదంటే అవిసె చెట్లు కానీ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. వాటి ఆకుల్లోనూ అలాగే వాటి వేర్ల వేర్లలో బుడుపులు వస్తుంటాయి అన్నమాట. రైజోబియం బ్యాక్టీరియా అనేది గాలిలో ఉన్న నత్రజనిని చాలా సహజంగా అవి ఒడిసిపట్టి ఆ మొక్కల వేర్లలో ప్రిజర్వ్ చేసుకుంటాయి ఆ బుడుపుల్లో. వాటి ద్వారా ఆ వేర్లు ఆ నత్రజనిని అందిపుచ్చుకొని చక్కగా మళ్ళీ ఆ ఆకులకి కానీ లేదంటే వాటి ఫలాల్లో కానీ అద్భుతంగా అవి మళ్ళీ తిరిగి నేచర్కి ఇస్తుంటాయి. సో వాటి యొక్క వ్యర్థాలు భూమిలో పడటం వల్ల కానీ లేదంటే అవి భూమిలో ఉండటం వల్ల కానీ ఆ చుట్టుపక్కల ఉన్న మొక్కలన్నీ కూడా సస్టైన్ అవుతాయి అన్నమాట. సో ఇలాగా ఎరువులు అనేవి మనం సహజంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం చూస్తున్న ఈ ఎరువు అంతా కూడా ఆవు పేడ, అలాగే ఫిఫ్టీ పర్సెంట్ పంట వ్యర్థాలు అనమాట. ఈ పేడతో పాటు యాభై శాతం అంటే యాభై కేజీలు పేడ ఉంటే ఇంకొక యాభై కేజీలు పంట వ్యర్థాలు వేసి మనం కుళ్ళబెట్టి దీన్ని ఇలాగా పౌడర్ లాగా అంటే ఎప్పటికప్పుడు దాన్ని గుల్లగా చేస్తూ మనం ఒక మంచి పిండి పదార్థంగా చేసుకుంటూ దీన్ని పొలం అంతా కూడా జల్లుతూ ఉంటాం అనమాట. ఇలా సహజసిద్ధంగా చేసుకోవచ్చు ఎరువులు అనేవి. ఇప్పుడు మనం ఇందాక నత్రజని గురించి మనం మాట్లాడుకున్నాం. నత్రజని అనేది గాలిలో ఉండే పదార్థం. మరి అది మొక్కలకి ఎలా ఇవ్వాలి, అసలు మొక్కలు అవి తీసుకోవడం వల్ల ఎలాగ సస్టైన్ అయ్యి ఫ్లరిష్గా కనిపిస్తున్నాయి మనకి, అలాగే భూమిలోకి దాన్ని ఎలా స్థిరీకరించడం నత్రజని. ఈ ఇలా చూస్తే, ఇలా ఆలోచిస్తే ఇది ఏదో పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంటుంది అనమాట. ఇప్పుడు సహజంగా చూడండి మనుషుల్ని, మనుషులకి ఆక్సిజన్ కావాలి. ఆక్సిజన్ అనేది శరీరంలోకి వెళ్ళిన తర్వాత అది ప్రతి కణంలోకి చొచ్చుకుపోయి శరీరాన్ని ఉత్తేజపరిచి ఒక ప్రాణాన్ని నింపి మళ్ళీ బయటికి చెడు వాయువులు ఏవైతే ఉన్నాయో, కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే ఉందో ఆ మిగిలిన భాగం అంతా కూడా అది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా రాబట్టి మన మన లోపల ఒక జీవ పరిణామ క్రమం అనేది నిత్యం అది నిలబడుతూ మనల్ని నిలబెడుతూ ముందుకు నడిపిస్తుంది అనమాట. సో అలాగే నత్రజని అనేది కూడా మొక్కల్లో అంతే అవసరం అనమాట. మనకి ఎలా అయితే ఆక్సిజన్ అత్యంత అవసరము, ప్రాణాధికము, అలాగే నత్రజని అనేది కూడా మొక్కలు అంత అవసరం. మొక్కలు డైరెక్ట్గా కూడా కొంత అబ్జర్వ్ చేస్తుంటాయి నత్రజనిని, కాకపోతే అధిక మొత్తంలో కావాలి. వాటి శరీరాకృతి చూస్తే భారీగా ఉంటుంది అనమాట ఏ మొక్క అయినా కానీ. అలాగే దాని స్థాయిని బట్టి కూరగాయల మొక్క దాని స్థాయిలో దానికి కావాలి, పెద్ద చెట్లు దాని స్థాయిలో దానికి కావాలి. సో ఇలా కావాలి అంటే ఏదైనా కానీ ప్రధానంగా దాన్ని మాధ్యమంగా పంపించేది ఏదైనా ఉందంటే అది బ్యాక్టీరియా. మీరు యూరియా వేసినా, డైరెక్ట్గా కెమికల్లో నుంచి వచ్చిన యూరియా వేసినా, అలాగే సేంద్రియ పదార్థం ద్వారా ఇచ్చిన ఏదైనా కానీ బ్యాక్టీరియాని ఫస్ట్ కన్జ్యూమ్ చేయాలి దాన్ని. సో ఈ కెమికల్లోకి వచ్చేపాటికి ఏమవుతుందంటే ఈ బ్యాక్టీరియా పని ఏదైతే ఉందో అది పెద్దగా జరగకుండా మొక్కల వేళ్ళు డైరెక్ట్గా తీసుకోవడం వల్ల అప్పటికప్పుడు మనకి ఆ గ్రోత్ ఇన్స్టెంట్గా కనిపించి మళ్ళీ ఇన్స్టెంట్గా మళ్ళీ అది డౌన్ అయిపోవడం, మళ్ళీ వెంటనే మళ్ళీ మనం ఇవ్వాల్సి రావడం, ఇలాంటి మనం పరిస్థితులు మనం చూస్తుంటాం అనమాట కెమికల్ ఫార్మింగ్లో. అదే న్యాచురల్ ఫార్మింగ్లోకి వచ్చేపాటికి ఏం జరుగుతుందంటే ఇక్కడ అద్భుతం, బ్యాక్టీరియా తన పని తను సమర్థవంతంగా చేయడం వల్ల నత్రజనిని ఒడిసిపట్టి మొక్కల వేర్లకి ఆ దగ్గరలో తన యాక్టివిటీ ఉండటం వల్ల మొక్కల వేర్లు దాన్ని సక్ చేసుకుని చక్కగా, అంటే సహజంగా తనకు తానుగా వెతుకులాటలు, అంటే ఒక ఎక్సర్సైజ్ లాంటిది అనమాట. హ్యూమన్ బాడీకి ఒక ఎక్సర్సైజ్ అలాగా అలాగే మొక్కలు కూడా అదొక పని అనమాట. ఆ పని చేయడం వల్ల అందులో తీసుకున్న గ్రహించిన ఆహారమే కానివ్వండి, ఇలాంటి వాయువులే కానివ్వండి, మూలకాలే కానివ్వండి, ఏవైనా కానీ కొన్నాళ్ళ పాటు స్థిరంగా ఉండి మొక్క దాన్ని సమర్థవంతంగా వినియోగించుకుని ఫలం రూపంలో దాని ఆకుల రూపంలో మనకి చక్కగా ప్రదర్శిస్తుంటుంది అనమాట. ఆ మొక్క చాలా ఆరోగ్యంగా కనిపిస్తుంటుంది. సో ఇలాంటి పరిస్థితులన్నీ కూడా మనం చాలా సహసిద్ధంగా ఇట్లా చేసుకుంటే మనం తక్కువ ఖర్చులో తక్కువ శ్రమతోటి చాలా రోజుల పాటు దాన్ని సస్టైన్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు మనం అలాగా ఎరువుల్ని మనం వాడుకునే విధానంలో చూస్తే మనం పూర్వం నుంచి గమనిస్తే డైరెక్ట్గా ఎరు ఫ్రెష్ ప్యాడ్ ఎప్పుడు వేయరు అనమాట. ఎందుకు వేయరు అంటే వాళ్ళకి అనుభవాలు అర్థమైపోయింది అప్పటి మన పూర్వీకులకి. మీరు గమనిస్తే ఊర్లలో ఇప్పుడు కూడా పెంట పోగులని ఉంటాయి, ఎరువు పోగులు అంటారు, పెంట పోగులు అంటారు, దెబ్బలు అంటారు, ఎరువు దెబ్బలు అంటారు. ఎందుకు అలా పోగేసి ఉంచుతారంటే వాటిలో సహజంగానే కొన్ని బయో గ్యాసెస్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనలో కూడా హ్యూమన్లో కూడా మనం మనం గ్యాస్ వదులుతుంటాం, మీరు గమనిస్తే ఫన్నీగా ఉన్నా కానీ అది వాస్తవం. సో ఈ గ్యాస్ అనేది పోవాలన్నమాట. ఆ గ్యాస్ ఉండటం వల్ల ఏమవుతుందంటే మొక్కలకి విపరీతమైన వేడి ఉండటం వల్ల మొక్కల వేర్లు కూడా కుళ్ళిపోవడం, చచ్చిపోవడం, దాని ద్వారా మొక్కలు మాడిపోవడం, పంట మాడిపోవడం అనేది జరుగుతుందన్నమాట. సో మనం గమనిస్తే అంటే ప్రతిదీ మన హ్యూమన్ బాడీతో పోల్చుకోవచ్చు చాలా వరకు మొక్కలకి. సో హ్యూమన్ బాడీ అనే కదా, ఏ జీవరాశి అయినా అంతే, ఈ గ్యాసెస్ అనేది బాడీలో ఉండిపోవడం వల్ల మనం రకరకాల పెయిన్స్కి గురవుతాం అనమాట. ఆ హీటు అండ్ గ్యాస్ కూడా ఏమవుతుందంటే బాడీ అంతా స్ప్రెడ్ అయిపోయి చూడండి చాలా వరకు మనకు మోషన్ సరిగ్గా అవని వాళ్ళు, మలబద్ధకం ఇలాంటివి ఉన్నవాళ్ళు ఈ ఫేస్ చేస్తుంటారు అన్నమాట ఎక్కువగా, ఆ డైజెషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఇవన్నీ కూడా. సో ఇలాంటి వ్యక్తులు మీరు గమనిస్తే హెడ్ ఏక్ వచ్చేస్తుంటుంది, స్టమక్ పెయిన్ వచ్చేస్తుంటుంది, బాడీ పెయిన్స్, బోన్స్ పెయిన్ వచ్చేస్తుంటాయి, మజిల్ పెయిన్ వచ్చేస్తుంటుంది, పట్టేస్తుంటాయి నడుము, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు హార్ట్ పెయిన్ వస్తుంటుంది. ఇవన్నీ కూడా గ్యాసెస్ వల్లే. సో ఇదే మొక్కల్లో కూడా జరుగుతుంటుంది అనమాట. ఎప్పుడైతే ఈ ఫ్రెష్ డంగ్, కంపోస్ట్ అవ్వని డంగ్, లేదంటే ఏదైనా పదార్థాలు ఇలాంటి కాస్ట్ పదార్థాలు ఏవైనా కానీ కుళ్ళనవి, మంచి పద్ధతుల్లో కుళ్ళనవి అన్నీ కూడా ఇలా మొక్కలకి చెడు చేస్తాయి అన్నమాట. అలాగే ఈ పేడని కానీ రకరకాల పదార్థాలను కానీ ఇలాగా ఒక సరైన పద్ధతిలో కుళ్ళబెట్టడం వల్ల అందులో ఉన్న రకరకాల కలుపు గింజలు కూడా అవి చనిపోవడం, సమూలంగా నాశనం అయిపోతాయి. తర్వాత ఆ ఎరువుని జల్లినా కానీ వాటి ప్రాపగండా కూడా జరగదు. ఫ్రెష్ పేడలో అయితే ఆ కలుపు విత్తనాల ప్రాపగండా కూడా జరుగుతుందన్నమాట. సో ఇలాంటివి కూడా మనం గుర్తించవచ్చు. సో ఇలాగా ఈ పేడని ప్రాపర్గా మనం కుళ్ళబెట్టి కొన్ని రోజుల పాటు నిలవబెట్టి దాన్ని చక్కగా మంచి కంపోస్ట్ లాగా ఒక సేంద్రియ కర్బనం తయారైన తర్వాత దాన్ని తీస్తే మీకు మంచి ఇలా చూస్తే నలిపి చూసినప్పుడు ఒక సుగంధం వస్తుంది. ఫ్రెష్ పేడ చూడండి, ఒక రకమైన ఒక ఒక ఒకలాంటి మనం సహించని వాసన అనేది ఉంటుంది. అలాగే తయారైపోయిన బాగా ఎరువు సేంద్రియ కర్బనంగా తయారైపోయిన పేడను మీరు చూస్తే ఒక సాంబ్రాణి వాసనలాగా ఉంటుందన్నమాట. అప్పటికి ఇప్పటికి ఏం జరిగింది, ఆ వ్యత్యాసం ఏంటి అని అంటే, మొదట్లో ఉన్న పేడలో మంచి గుణాలు ఉన్నప్పటికీ అందులో కొన్ని గ్యాసెస్ ఉండటం వల్ల ఆ స్మెల్ అనేది మనం సహించలేని స్మెల్ అనేది ఉంటుంది, టెంపరేచర్ ఉంటుంది దాంట్లో. అలాగే తయారైపోయిన ఈ పేడ ఎరువులో రకరకాల బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా ఫార్మేషన్ జరిగి మంచి సుగంధాన్ని వెదజల్లడం, అలాగే అందులో కొన్ని ఫిక్సేషన్ జరుగుతుందన్నమాట. ఈ సూక్ష్మజీవులు అనేవి ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా కానీ, వాటి మళ్ళీ అవి తిని వదిలే మల వ్యర్థాల ద్వారా కానీ అదంతా కూడా చక్కని ఎరువు కింద తయారైపోయి ఉంటుందన్నమాట. సో దీన్ని మొక్కలకి వేయడం వల్ల సమర్థవంతంగా మొక్కలు చాలా తొందరగా ఉపయోగించుకోవడం, అలాగే బాగా పెరగడం అనేది మనం గమనిస్తుంటాం. అలాగే ఇలా తయారైన ఎరువులే అసలు ఎందుకు వాడేవాళ్ళు పూర్వం కానీ, అలాగే ఇప్పుడు కూడా ఎందుకు వాడాలి అని అంటే, ఫ్రెష్ పేడలో వాటర్ని హోల్డ్ చేసే ఆ గుణం కానీ ఆ తత్వం కానీ చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో అందుకే ఏంటంటే మనం ఇలా తయారైపోయిన దాన్ని ఇలా గుల్లగా ఉన్నదాన్ని వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ నీటిని పట్టి ఒడిచిపట్టే ఆ క్రమం, అలాగే బ్యాక్టీరియా ఎక్కువగా భూమిలో డెవలప్ అవడం, ఇలాంటి పద్ధతులు ఇలాంటి పనులు జరగడం వల్ల ఆ వాటర్ని ఎక్కువగా ఒడిసిపట్టి ఆ తేమ శాతాన్ని ఎప్పుడు నిలబెట్టడం వల్ల మొక్కల వేళ్ళకి, చెట్ల వేళ్ళకి చక్కగా ఈ ఆహార పదార్థాలు అనేవి అందడం, అలాగే ఈ గాలి ప్రసరణలు కానీ నీటి ఎద్దడి ఉన్నప్పటికీ కూడా ఆ తేమ శాతం నిలబడటం అనేది చేయడం వల్ల ఆ మొక్కలు అనేవి కూడా ఫ్లరిష్గా పెరుగుతుంటాయి అన్నమాట. అలాగే ఈ ఎరువులన్నీ కూడా మనం ఇందాక నేను రెండు మూడు సార్లు చెప్పాను, మొక్కలకి వేస్తాం మొక్కలకి వేస్తాం అని. మొక్కలకి వేయడం కాదు, ఇది భూమికి ఇస్తున్నాము. భూమి ద్వారా ఆ బ్యాక్టీరియాలన్నీ ఒక మాధ్యమంగా వ్యవహరించి అక్కడ ఈ గాలిని కానీ నీటిని కానీ సూక్ష్మ పోషకాలను కానీ ఒడిసి పట్టి చక్కని వాతావరణాన్ని అక్కడ క్రియేట్ చేయడం వల్ల, హ్యూమస్ అని అంటాం కదా, ఒక సూక్ష్మ వాతావరణం అనేది క్రియేట్ అవడం వల్ల ఆ సూక్ష్మ వాతావరణంలో ఉన్నటువంటి అన్ని పదార్థాలని మొక్కలు వినియోగించుకుని సస్టైన్ అవుతాయి అన్నమాట. ఇది ఒక పద్ధతి. ఇప్పుడు ఎరువుల్ని ఘన పదార్థాలుగాను అలాగే ద్రవ పదార్థాలుగాను మనం కన్వర్ట్ చేసుకుని వాడచ్చు. ఒకటి ఘనజీవామృతం, అలాగే ద్రవజీవామృతం ఇవాళ ప్రచారంలో ఉన్నటువంటి ప్రకృతి వ్యవసాయంలో అద్భుతమైన ఎరువులు అవి. సో వాటిల్ని మనం గమనిస్తే ద్రవజీవామృతం వచ్చేపాటికి కొంచెం ఇన్స్టెంట్గా ఉపయోగపడుతుంది, అలాగే ఘనజీవామృతం వచ్చేపాటికి కొంచెం లాంగ్ రన్లో ఉపయోగపడుతుంటుంది అనమాట. దీన్ని ఎలా పోల్చొచ్చు అంటే బ్యాక్టీరియా శాతమే. ద్రవజీవామృతంలో బ్యాక్టీరియాలు కొన్ని కోటాను కోట్లు డెవలప్ అయి ఉంటాయి. ఘనజీవామృతంలో బ్యాక్టీరియా నిద్రావస్థలో ఉంటుందన్నమాట. చాలా రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి రెండింటిలో కూడా, అవన్నీ నిద్రావస్థలు ఉంటాయి. మళ్ళీ మనం ఈ ఘనజీవామృతాన్ని లేదంటే ఘన పదార్థంలో ఉన్న ఎరువుల్ని మనం సేంద్రియ ఎరువుల్ని చక్కగా భూమిలో వాడినప్పుడు అవి మెల్లగా యాక్టివేట్ అవుతూ చక్కని వాతావరణాన్ని ఒక లాంగ్ రన్ తీసుకొచ్చి, అంటే కొంత సమయం తర్వాత మెల్లగా అవి ప్రాపగాండ్ అయ్యి చక్కగా మంచి వాతావరణాన్ని క్రియేట్ చేస్తాయి. అదే ద్రవజీవామృతం వాడినప్పుడు ఏంటంటే కొంచెం ఇన్స్టెంట్గా పనిచేయడం అనేది మనం గమనిస్తుండొచ్చు అనమాట. ద్రవజీవామృతం ఒకటే కాకుండా ఇంకా చాలా రకాల బ్యాక్టీరియాలు మనకి వాళ్ళ మార్కెట్లో అందుబాటులోకి వచ్చేసాయి. సూడోమోనాస్ అని, ట్రైకోడర్మా విరిడి అని, ఏదైతే భూమిలో ఉంటూ మొక్కలకి సపోర్ట్ చేసే బ్యాక్టీరియాలు ఉన్నాయో అవన్నీ కూడా తయారు చేశారు శాస్త్రవేత్తలు, అద్భుతమైన ప్రయోగాలు చేశారు. వాటిని మనం ఆహ్వానించాలి, ఆ పద్ధతుల్ని వాటిని కూడా అడాప్ట్ చేసుకోవాలి. చాలా తక్కువ ఖర్చులోనే మనం కూడా వాటిని ఇంటి దగ్గరే డెవలప్ చేసుకోవచ్చు ఆ బ్యాక్టీరియాల్ని, ఒక చిన్న రూమ్ లాంటిది ఏర్పాటు చేసుకుంటే. సో ఇలా ఒక చక్కని వాతావరణం కానీ ఇలాగ తక్కువ ఖర్చుల్లో వ్యవసాయం చేయాలంటే కొద్దిగా మనం ఫోకస్ చేసి ఆ పద్ధతులను అర్థం చేసుకుని మనం పనిచేయాలి. రసాయన వ్యవసాయంతో పోలిస్తే సేంద్రియ వ్యవసాయమే లేదంటే ప్రకృతి వ్యవసాయమే కొంచెం ఖర్చుతో కూడుకున్నదిగా కనిపిస్తుంది మొదట్లో. సో కానీ దీన్ని అర్థం చేసుకుని అధ్యయనం చేసి పని చేస్తూ ముందుకెళ్తున్నప్పుడు ఎప్పుడైతే మనం శ్రద్ధగా పని చేస్తూ ఉంటామో వాటి యొక్క ఖర్చులు అనేవి తగ్గుతూ ఉంటాయి. ఎప్పుడైతే మన డిపెండెన్సీ పెరిగిందో మన కూలి వాళ్ళ మీద కానీ లేదంటే రకరకాల పద్ధతుల మీద కానీ మనం ఎక్కడ ఎప్పుడైతే డిపెండ్ అయిపోతుంటామో, ఎంతసేపు మనం ఏం చేస్తాంలే అని కొనుక్కు రావడము ఇలాంటివి చేస్తున్నప్పుడు ఏంటంటే సేంద్రియ వ్యవసాయం చాలా కాస్ట్లీగా అనిపిస్తుంటుంది మన రసాయన వ్యవసాయంతో పోలుస్తుంటే. సో అలా కాకుండా మ్యాక్సిమం మనకున్న సోర్సెస్ని వాడుకోవడం అనేది చేయాలి మొట్టమొదటిగా. ఆ సోర్సెస్ని వాడుకోగలిగినప్పుడు రసాయనిక వ్యవసాయంతో పోలిస్తే ఖర్చుల్లో చూస్తే మనం మామూలుగా ఎకరానికి వచ్చేపాటికి రసాయనిక వ్యవసాయంలో ఒక పదివేలు దాకా ఎరువులు ఎరువుల మీద పెట్టుబడి పెడుతుంటారు. సేంద్రియ వ్యవసాయంలోకి వచ్చేపాటికి కొనాలంటే అదే ఖర్చు పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా అవుతుంది. సో కొనకుండా మనమే తయారు చేసుకుంటే ఒక రెండు నుంచి మూడు వేలు అయిపోతుంది. ఇక్కడ వ్యత్యాసం ఏంటంటే సేంద్రియ వ్యవసాయానికిను మన అదే ప్రకృతి వ్యవసాయానికిను రసాయనిక వ్యవసాయానికి ఇక్కడ మనమే స్వయంగా పని చేసుకుంటాము, అక్కడ ఇన్స్టెంట్గా తీసుకొచ్చి మనం కొని వేసుకుంటాము. దానివల్ల భూమి పాడవుతుంటుంది, దీనివల్ల వాతావరణం అంతా మళ్ళీ తిరిగి పునరుజ్జీవం అంటే మళ్ళీ జీవాన్ని అందిపుచ్చుకుంటుంది అనమాట. సో ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. నేను లైవ్లో నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను. సో దీన్ని మనం అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి, చేయాలి. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే భూమి, గాలి, నీరు, ఆహారం అన్నీ కూడా ఒక అద్భుతమైనవి, సహజ సిద్ధంగా, అలాగే ఎలాంటి పొల్యూట్ కానీ అంటే కాలు కాలుష్యం లేని పదార్థాలని మనం తీసుకోగలుగుతాం ఏదైతే ఇలా ప్రకృతి వ్యవసాయంలో ఎరువుల్ని మనం తయారు చేసుకుని చేసుకోవడం వల్ల. ఎందుకంటే మనం ఏదైతే ఇస్తామో మొక్కలకి అయ్యే మళ్ళీ అదే తిరిగి మళ్ళీ మనకి ఇస్తుంది కాబట్టి సో దీన్ని అర్థం చేసుకోవాలి. అందరూ ఇలాగా బాధ్యత కలిగి వారి కుటుంబాల పట్ల, పర్యావరణం పట్ల, సమాజం పట్ల సో ఇలా బాధ్యత కలిగి ఉంటారని ఆశిస్తూ నేను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మేము ముందుకు తీసుకొచ్చాను.